నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని ప్రభుత్వ సలహాదారుగా నియమిస్తూ ఆదేశాలు ఇచ్చారు, ఉత్తర్వులు ఇచ్చారు. ఆయనను ప్రభుత్వ సలహాదారుగా నియమించడం వల్ల సముచితమైనటువంటి స్థానం ఇచ్చి గౌరవించారు చాగంటి కోటేశ్వరరావు గారిని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని. చాలామంది కోటేశ్వరరావు గారి యొక్క అభిమానులు, ఆయన అంటే ఇష్టపడేవారు ఆనందపడుతున్నారు. నిజంగా కూడా సంతోషదాయకమైనటువంటి విషయమే. అయితే ఇదే సందర్భంలో కొంతమంది కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు కొంతమంది కామెంట్ చేస్తున్నారు. కామెంట్ అంటే విమర్శించట్లేదు. ఎందుకంటే చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క స్థానము తెలుగు రెండు రాష్ట్రాల్లో ఆయనకున్నటువంటి స్థానము గౌరవప్రదమైనది. ఆయన ప్రచారంలో ఆయనకు ఆయనే సాటి. సకల శాస్త్రాలు, సకల పురాణాలు అన్నిటి మీద పూర్తి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ప్రవచనం చెబుతూ ఉంటే ఆ ప్రవచనానికి వచ్చినటువంటి వ్యక్తులంతా కూడా అలా నిశ్శబ్దంగా వింటూ ఉంటారు. ఆయన తర్వాత తర్వాత ఏం చెప్తారు, తర్వాత ఏం చెప్తారని అంత ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన ప్రవచనం అంతా అద్భుతంగా ఉంటుంది. అంటే చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క స్థానము గురుస్థానంలో ఉన్నారు ఆయన. హిందువులందరూ కూడా ఆయనను గౌరవప్రదమైనటువంటి గురుస్థానంగా భావిస్తారు, గురుస్వరూపంగా భావిస్తారు ఆయన్ని. అంటే ఎవరైతే ఆధ్యాత్మిక ఈ స్థితిలో నడుస్తూ ఉంటారో, గురుస్థానంలో ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఎవరి కింద పని చేయకూడదని వారు భావిస్తున్నారు. అంటే గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరి కింద పని చేయకూడదట. అందరూ ఎంత ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నవారైనా సరే గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని గౌరవించాలి. ఇది మన సనాతన ధర్మం, మన కొంతమంది చెప్తున్నటువంటిది. అంచేత chandrababu నాయుడు గారు ఆయనకు చాగంటి కోటేశ్వరరావు గారి మీద ఉన్నటువంటి అభిమానము, ప్రేమ అటువంటిది కాబట్టి ఒక ప్రభుత్వ సలహాదారుగా పదవి ఇచ్చి గౌరవించామని chandrababu నాయుడు గారు అనుకుంటున్నారు. వీరేమో ఆ విధంగా భావిస్తున్నారు. మరి ఇద్దరు భావము కరెక్టేనా అంటే ఎవరి భావం వారిదే కరెక్టే. మనం ఎవరిని విమర్శించలేము, ఎవరి గురించి మనం కామెంట్ చేయలేము. చాగంటి కోటేశ్వరరావు గారు నిజంగానే అటువంటి స్థానంలో, గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి ఎటువంటి స్థానం ఇచ్చి ఉండాలి అని భావిస్తున్నారంటే కొంతమంది ప్రభుత్వ సలహాదారు కాకుండా హిందువులకు ఆరాధ్యదం, తెలుగు ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య దైవం తిరుమల తిరుపతి దేవస్థానం.
వెంకటేశ్వర స్వామి. ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కలియుగంలో భక్తులందరినీ అనుగ్రహించడానికి శ్రీనివాసుడు రూపంలో అవతరించినటువంటి అవతారము వెంకటేశ్వర స్వామి. మన హైందవ సంప్రదాయానికి, హిందువులందరికీ ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రం అది, ప్రధాన కేంద్రం తిరుమల తిరుపతి క్షేత్రం. ఆ క్షేత్రానికి, ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించి ఉంటే బాగుండేది అనుకుంటున్నారు. ప్రభుత్వ సలహాదారు కంటే కూడా ఈ బోర్డు చైర్మన్గా కనుక నియమించినట్లయితే ఈయనకి ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి, గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రభుత్వ సలహాదారుగా కాకుండా ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి బోర్డు చైర్మన్గా నియమించినట్లయితే అందరికీ పరమ పవిత్రమైన ఆ పుణ్యక్షేత్రంలో ఎటువంటి వివాదాలు జరగకుండా ఆయన కొన్ని సూచనలు, సలహాలు చేసి ఉండేవారేమో అని భావిస్తున్నారు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అంతా రాజకీయ నాయకులతో నిండి ఉంటుంది. ప్రభుత్వం ఏ పార్టీ అధికారంలోకి వస్తే వారికి అనుకూలమైనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్గా, బోర్డు మెంబర్స్గా నియమిస్తూ ఉంటారు. అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. అయితే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆ సంప్రదాయానికి ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయాలకు సంబంధం లేనటువంటి, ఆధ్యాత్మిక జీవితంలో గడుపుతున్నటువంటి ఇటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్గా నియమించినట్లయితే ఆ తిరుమల పుణ్యక్షేత్రంలో స్వామివారికి జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కొన్ని సూచనలు చేసి ఉండేవారు, కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుని ఉండేవారు. అలాగే అక్కడ భక్తులకు జరిగేటువంటి ఇబ్బందుల గురించి కానీ, సమస్యల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఆయన మరింత ప్రక్షాళన చేసేటువంటి అవకాశం వచ్చి ఉండేదని కొంతమంది అభిమానులు భావిస్తున్నారు. అలా నియమించినట్లయితే chandrababu నాయుడు గారికి మరింత ప్రతిష్ట పెరిగేది, ఆయనకి గౌరవము కలిగేది. అంటే ఒక మంచి నూతన సంప్రదాయానికి శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు చరిత్రలో ఉండిపోయేవారు. రాజకీయాలకు దూరంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అనే ఖ్యాతి ఆయనకు వచ్చి ఉండేది. అది వారు భావిస్తున్నారు. లేదా దేవాదాయ ధర్మదాయ శాఖలో కనుక సలహాదారుగా పెట్టినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. శ్రీకాళహస్తి, మళ్ళీ విజయవాడ అమ్మవారు కనకదుర్గ దేవాలయము, సింహాచలము, శ్రీశైలము, ఇలా అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానము, ఇటువంటి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాలకు నిలయము ఆంధ్రప్రదేశ్. ఈ దేవాలయాల అన్నిటిలోనూ కొన్ని మార్పులు తీసుకురావడానికి చాగంటి కోటేశ్వరరావు గారు ప్రయత్నం చేసేవారేమో, మంచి జరిగి ఉండేదేమో అని భావిస్తున్నారు. అంటే రాబోయే కాలంలో అయినా chandrababu నాయుడు గారు ఈ దేవాలయ వ్యవస్థకు, దేవాదాయ ధర్మదాయ శాఖను రాజకీయాలకు అతీతంగా ఉంచాలని ఒక చట్టాన్ని తీసుకొస్తే, విజనరీ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి chandrababu నాయుడు గారికి ఒక విజనరీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి, దూరదృష్టి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి garikipati narasimharao గారు ఉన్నారు. ఆయన కూడా అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి, ఆయన కూడా గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, పద్మశ్రీ మన garikipati narasimharao గారు. ఆయన సలహా, ఆయన కూడా ఇటువంటి కార్యక్రమాలకు తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు అతీతంగా మన దేవాలయాలు ఉండేవి. మన తిరుమల తిరుపతి దేవస్థానము అనేక వివాదాలకు కేంద్ర బిందువు అవుతుంది. ఆ వివాదాలకు దూరంగా ఉంచాలంటే ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో నియమించినట్లయితే మంచి జరుగుండేదని భావిస్తున్నారు. అలా చేస్తారని భవిష్యత్తులో అయినా కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అటువంటి నిర్ణయాలు తీసుకుంటారని ఆశిద్దాం. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu.